హాయ్ ఫ్రెండ్స్, తెలుగు టైటన్స్ అయితే గత రెండు మ్యాచ్లు ఓడిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. వాటికి ముఖ్య కారణాలు తెలుసుకుందాం. తెలుగు టైటన్స్ మొదటి మ్యాచ్ వచ్చేసి తమిళ తలైవాస్. తమిళ తలైవాస్లో జరిగిన మ్యాచ్లో అయితే 3 పాయింట్ల తేడాతో ఓడిపోయింది. ఆ మ్యాచ్లో కేవలం భరత్ కూడా రైడింగ్లో బాగా రాణించగా డిఫెన్స్లో వచ్చేసి శుభం షిండే రాణించాడు. మిగతా ప్లేయర్స్ అయితే ఎవరు పెద్దగా ప్రభావం చూపించలేకపోయారు. ముఖ్యంగా రైడింగ్లో భరత్ హుడాకు సహాయం లేకుండా పోయింది. అందులోనూ తమిళ తలైవాస్ స్టార్ రైడర్ అయిన అర్జున్ దేశ్వాల్ కూడా రెచ్చిపోవడంతో తమిళ తలైవాస్ ఒక ఎండులో భారీ స్కోర్ చేసేందుకు వచ్చింది. కానీ ఆఖరిలో పవన్ షరావత్ కూడా రెచ్చిపోవడంతో తమిళ తలైవాస్ అయితే ఈజీగా గెలిచింది. నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి మనకు యూపీ యోధ. యూపీ యోధాతో జరిగిన మ్యాచ్లో అయితే సీన్ రివర్స్ అయిందని చెప్పాలి. భరత్ కూడా పూర్తిగా విఫలమయ్యాడు. కానీ మన కెప్టెన్ అయిన విజయ్ మాలిక్ అయితే రెచ్చిపోవడంతో ఆ మ్యాచ్లో అయితే చాలా బాగా ఆడాడు. అందులోనూ యూపీ యోధ కెప్టెన్ అయిన సుమిత్, అలాగే ఆ స్టార్ యువ రైడర్ అయిన గగన్ గౌడ కూడా రెచ్చిపోవడంతో యూపీ యోధ అయితే చాలా సునాయాసంగా విజయం సాధించింది. తెలుగు టైటన్స్ అయితే ఆ మ్యాచ్లో ఎవ్వరు కూడా ప్రభావం చూపించలేకపోయారు. కేవలం కెప్టెన్ విజయ్ మాలిక్ మాత్రమే బాగా ఆడాడు. రెండు ఓటములలో ముఖ్య కారణాలు వచ్చేసి తెలుగు టైటన్స్ డిఫెన్స్ అనే చెప్పాలి. డిఫెన్స్లో చాలా ఘోరంగా విఫలమవుతున్నారు. ముఖ్యంగా సాగర్ రావల్ అయితే అనుకున్న రేంజ్లో అయితే రాణించడం లేదు. మీరేమనుకుంటున్నారో అన్నది కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడి వరకు చూసిన వాళ్ళు thanks. ఇప్పటికు తెలుగు టైటన్స్ గెలుస్తుందా లేదా అన్నది కామెంట్ చేయండి. Thanks.